Hi friends, welcome back to our channel. మీరు తమ్నైల్లో గమనించిన విధంగానే దొంగ అఘోరి అమ్మాయితో జంప్, అసలు రూపం ఇదే. అఘోరిని దొంగ అని ఎందుకు అంటున్నారు అంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో తను ఎంతలా మిస్యూజ్ చేయాలో అంతలా మిస్యూజ్ చేసింది. యాక్చువల్లీ ఇప్పుడు అఘోరి అని మాట్లాడుకుంటున్నాం కదా, తను రకరకాల అవతారాలు ఎత్తాడన్నమాట. తన అసలు పేరు శ్రీనివాస్, మీకు ఆల్రెడీ ఫోటోలో కనిపిస్తూ ఉంది. తర్వాత గడ్డాలు మీసాలతో ఉన్నటువంటి అఘోర అవతారంలో వచ్చాడు. అప్పుడు అతన్ని ఇక్కడ ఎవరా పట్టించుకుపోయేసరికి మళ్ళీ వెనక్కి వెళ్ళి ఏకంగా ఇండోర్లో, మధ్యప్రదేశ్లోని ఇండోర్లో ఆపరేషన్ చేయించుకుని తను హిజ్రాగా మారడం జరిగింది. అప్పటి నుంచి తను న్యూడ్గా ముత్యాలమ్మ గుడిని కూల్చివేస్తున్నారంటూ జరిగేటటువంటి ఇన్సిడెంట్ని డైవర్ట్ చేస్తూ నగ్నంగా టెంపుల్లో పూజలు చేయడం ద్వారా చాలా ఫేమస్ అయ్యాడు. అప్పుడు మీడియా మొత్తం అతని వెనక రెడీ అయిపోయింది. ఏమని ఇంటర్వ్యూలు చేయడం స్టార్ట్ చేసింది యూట్యూబ్ వాళ్ళు. నిజంగా వీళ్ళే ఇంట్రెస్టెడ్గా ఉండి తన్ని వెళ్ళి హైలైట్ చేశారో లేక అమౌంట్ ఇచ్చి మరీ ఇంటర్వ్యూస్ చేయించుకున్నాడో తెలియదు, కానీ ఒకప్పుడు మంచి ట్రెండ్లో నడిచాడు. తన టార్గెట్ ఏంటి అంటే ఫేమస్ అవ్వడం మాత్రమే. ఇదే ఆ అఘోరి యొక్క మెయిన్ ఉద్దేశం. తనకి చాలా యూట్యూబ్ ఛానల్స్ ఉండేవి. తన కారు డిజైన్ చూసారా ఎప్పుడైనా? తను చెయ్యని రచ్చ ఉండదు. ఆ కారులో దాదాపు చాలా పుర్రెలు ఉంటాయి. నేమ్ ప్లేట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఐఫోన్స్ వాడతారు. ఈ అఘోరి చాలా అప్డేటెడ్గా ఉంటారు. మద్యం తాగుతారు. అసలు అఘోరీల జీవన విధానం ఇక్కడ కాదు ఉండవలసింది. వీళ్ళు సమాజానికి చాలా దూరంగా, అంటే మామూలుగా ఎవరైతే సొసైటీలో కామన్గా యూజ్ చేస్తూ ఉంటారు కదా, అంటే ఏంటి హోమ్లీగా ఉంటారు కదా, ఇలాంటి వాళ్ళకి అఘోరీ లైఫ్ స్టైల్తో సంబంధమే ఉండదు. వీళ్ళు హిమాలయాలకి దగ్గరగా ఎక్కడో గుహల్లో శివుణ్ణి పూజిస్తూ రకరకాలు ఉంటారు. వీళ్ళలో కూడా సాధువులు, నాగసాధువులు, అఘోరీలు, వీళ్ళలో అంటే వాళ్ళు చేసేటటువంటి దీక్షను బట్టి రకరకాలుగా ఉంటారు. అయితే ఇతను కావాలని చెప్పి ఫేమస్ అవ్వడమే ఇతని లక్ష్యం అన్నమాట. ఇతనికి అమౌంట్ ఎక్కడి నుంచి వస్తుంది ఇవన్నీ అంటే యూట్యూబ్లో మీరే వ్యూస్ అవన్నీ క్రియేట్ చేసి అదొక ఇన్కమ్ యూట్యూబ్ నుంచి. ఇది కాకుండానే బాగా బ్యాక్గ్రౌండ్లో ఎవరో ఇతనికి బాగా సపోర్ట్ చేస్తున్నారు. తిను ఎప్పుడూ కూడా పరమతాల్ని దూషించి మత కలహాలు సృష్టించే విధంగా మాత్రమే స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటాడు. అదొకటి. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ కేసు అయితే ఏంటి అంటే ముత్యాలమ్మ గుడి ఇష్యూ అంతా డైవర్ట్ అయిపోయింది. అసలు విషయం తప్ప మీడియాలో ఎప్పుడు ఈ అఘోరీ చుట్టూ ఇక్కడికి వెళ్ళింది అక్కడికి వెళ్ళింది వెంటాడి వెంటాడి అప్పుడే చెప్పారు ఇతనికి మతి స్థిమితం సరిగ్గా లేదు అని చెప్పి. అయినా సరే మన వాళ్ళు వినకుండా ఇంకా హైలైట్ చేశారు. చేసిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఇతని మీద జరిగే కేసు ఏంటో తెలుసా? వీళ్ళ అమ్మా నాన్న కూలి పని చేసుకుంటూ బతికేటటువంటి వాళ్ళు, పల్లెటూరులో ఉంటారు, చాలా అమాయకులు. వాళ్ళకి తను చేస్తున్నటువంటి దందా కానీ వ్యాపారం కానీ ఈ మోసం కానీ ఎటువంటి అవగాహన లేదు. కంప్లీట్గా తిని ఇంట్లోంచి బయటికి వచ్చేసాడు. వాళ్ళతో ఎటువంటి కాంటాక్ట్స్ లేవు.
ఎదగాలి, ఒక మంచిగా సొసైటీకి ఒక రోల్ మోడల్గా ఎదగాలి. కానీ ఇలా తయారయ్యి ఏం సందేశం ఇస్తారో తెలియదు. హిందూ ధర్మాన్ని భ్రష్టు పట్టించడానికి ఇట్లాంటి వాళ్ళు తయారవుతారన్నమాట. సాధన, నేను అఘోరిని, ఏవేవో పదాలు వాడుతూ ఉంటారు. అలాగే అట్రాక్ట్ అయినటువంటి ఒక అమ్మాయి సోషల్ మీడియా ద్వారా వర్షిని ఆంధ్రప్రదేశ్కి చెందిన కొందరు వ్యక్తుల వల్ల తనకు ప్రాణహాని ఉందని గుంటూరు జిల్లా మంగళగిరికి చెందినటువంటి శ్రీ వర్షిని మంచిర్యాలకు చెందిన తన అఘోరితో కలిసి మంగళవారం వెళ్ళి పోలీసులకి కంప్లైంట్ ఇచ్చింది, తనను సేవ్ చేయమని. అనంతరం యువతి అఘోరి స్వగ్రామమైన నెన్నెల మండలంలో కుస్నపల్లి గ్రామానికి వెళ్ళిపోయింది. ఇటువైపు నుంచి ఒక కేసు రన్ అవుతూ ఉంటే ఈవిడ చాలా క్లియర్గా స్టేట్మెంట్ ఇస్తుంది పాప, నన్ను ఎవరూ ట్రాప్ చేయలేదు, నేను మోసం చేసే ఉద్దేశం లేదు, నా అంతట నేనే, నేను మేజర్ని, నాకు ఎయిటీన్ ఇయర్స్ వచ్చాయి కాబట్టి నేను అఘోరి దగ్గరికి వెళ్తున్నాను, నేను సాధన నేర్చుకోవడానికే ఇతని దగ్గరికి వచ్చాను కేవలం అని చెప్పి స్టేట్మెంట్ ఇస్తుంది. ఇంకోవైపు బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్న తమ కూతురు శ్రీ వర్షిణిని అఘోరి మాయమాటలు చెప్పి వెంట తిప్పుకుంటుందని, తమ కూతుర్ని తమకు అప్పగించాలని మంగళగిరిలో యువతి తల్లిదండ్రులు పోలీసులకి ఫిర్యాదు చేయగా, ఈ మధ్య ఇదంతా కూడా వాళ్ళ అన్నయ్య ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఆ వీడియో ఏంటి అంటే అఘోరి ఘోరాలు, వాళ్ళు రూమ్లో ఏం చేస్తున్నారు, ఎలాంటి సాధన చేస్తున్నారు, మీరు అర్థం చేసుకోవచ్చు అవి దేనికి సంబంధించినవి అని చెప్పి. ఎంత మేజర్ అయితే మాత్రం నీకు కొంచెం కామన్ సెన్స్ కూడా పనిచేయాలి కదా. అతనే ఈ సొసైటీకి భ్రష్టు పట్టించడానికి తయారయ్యాడు అంటే అతని వెంట వెళ్ళి నువ్వేం సాధిద్దామనమ్మా తల్లి, ఏం మెసేజ్ ఇస్తున్నావు నువ్వు? నీలాంటి వాళ్ళ వల్ల సమాజంలో అందరూ చెడిపోతున్నారు. మిమ్మల్ని అందరినీ కలిపి ఏ ఎర్రగడ్డకో పంపించాలి, నిజంగా చెప్తున్నాను. అతను అన్ని రూపాలు మార్చినప్పుడు తన మాటల్లో నిలకడలేని తత్వం గమనించినప్పుడే మీరు అర్థం చేసుకోవాలి అతనికి మతిస్థిమితం లేదని చెప్పి. అనేక రకాలుగా తన రూపాన్ని మార్చుకుంటూ వచ్చాడు. జస్ట్ పబ్లిసిటీ స్టంట్ అంతే, అంతకు మించేం లేదు. మతాన్ని అడ్డు పెట్టుకుంటున్నాడు దీనికి. ఇటువంటి వారిని అస్సలు నమ్మొద్దు ఫ్రెండ్స్, అవాయిడ్ చేయండి, మనకి మంచి.